చెట్టు ప్రేమ ఒకటవ భాగం. ఒక చిన్న గ్రామం ఉంది. ఆ గ్రామంలో అందరికీ ఇష్టమైన ఒక పెద్ద వేప చెట్టు ఉండేది. ఆ చెట్టు గ్రామానికి ఎంతో ఆత్మీయతను, ఆనందాన్ని ఇచ్చేది. గ్రామంలోని పిల్లలు ప్రతిరోజు ఆ చెట్టు చాటున ఆటలు ఆడుతూ నవ్వుతూ గడిపేవారు. చెట్టు కింద పెద్దలు ఆరముగా కూర్చొని ముచ్చట్లు వేయడం ఆనవాయితీ. ఒకరోజు గ్రామంలో ఒక కొత్త వేలు వేశారు. ఆ వేప చెట్టు పక్కనే ఉండే ఖాళీ స్థలాన్ని చూసి ఒక కూలీ వచ్చాడు. అతను తన యజమాని ఆదేశాలు మేరకు చెట్టును నరకడం కోసం వచ్చాడు. కూలీ చెట్టును నరకడానికి సిద్ధమయ్యాడు. చెట్టును నరికేస్తే అక్కడ ఒక పెద్ద కట్టడం కట్టాలని యజమాని ఆలోచన. గ్రామస్థులు ఆ విషయం తెలుసుకొని ఆశ్చర్యపోయారు. వారికి ఆ వేప చెట్టు అంటే ఎంతో ఇష్టం. వారు వెంటనే గ్రామ పెద్దను పిలిపించారు. గ్రామ పెద్ద ఆ పరిస్థితిని గమనించి కూలీతో మాట్లాడడానికి వచ్చాడు.